అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి వ్యూహాలు చెప్పే అంతటి గొప్పోళ్ళం అయితే కాదు, కానీ రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి కొన్ని విషయాల్ని పరిగణలోకి తీసుకొని నా అభిప్రాయాన్ని అయితే ఇక్కడ వ్యక్తపరుస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి ప్రతికూల పవనాలు వేస్తున్నాయి అని చెప్పి ఎంత చెప్పడానికి ప్రయత్నించినా బాబు గారికి అయితే చేరలేదు. బాబు గారి చుట్టూ ఉండేటటువంటి కొంత కోటరీ అయితే ఆయన్ని తప్పుదారే పట్టించినాయి. అఖండ మెజారిటీతో గెలవబోతున్నాము, దాదాపుగా క్లీన్ స్వీప్ చేయబోతున్నాము, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు విశ్వసించరు, ఎన్ని చెప్పినా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మరు, ఆయన మీద అవినీతి కేసులు ఉన్నాయి, మనం బ్రహ్మాండంగా సంక్షేమం చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం, కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలైతే తెలుగుదేశం పార్టీ వైపే ఉంటారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని అయితే నమ్మబలికారు. దాని ఫలితంగా ఎవరు ఊహించినటువంటి ఫలితాలనైతే చెవి చూడాల్సిన పరిస్థితి. అయితే రెండు వేల ఇరవై నాలుగుకి వస్తే ఈరోజు పొత్తుల మూలంగా కానీ సరే వివిధ కారణాల వలనైతే ఏమి దాదాపుగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీకి పనిచేసినటువంటి చాలామందికి టికెట్లు ఆశించిన వాళ్ళు అయితే ఏమి, ప్రాణాలు పణంగా పెట్టి పనిచేసిన వాళ్ళు అయితే ఏమి, వాస్తవంగా చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పార్టీని తీసుకురావడం అనేది అసలుకి దాన్ని ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ప్రాణాలను పణంగా పెట్టడమే. కనీసం తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోవడం కూడా అది ప్రాణాంతకమైనటువంటి విషయం. ఇక నాయకత్వం అంటే అది ఎలా చేశారనేది మనం ఊహించుకుంటేనే భయానకమైనటువంటి పరిస్థితులు. ఎన్నో పోరాటాలు, కంటి మీద కునుకు లేదు, కడుపు నిండా తిండి లేదు, ఏ రోజు ఎవరు బొక్కలోకి పోతారో కూడా తెలియని పరిస్థితి, ఏ రోజు ఎవరి మీద దాడులు జరుగుతాయో అక్రమ కేసులు నమోదవుతాయో కూడా ఊహించినటువంటి పరిస్థితి. ఇక్కడ కార్యకర్తల త్యాగం అయితే అసలు మనం లెక్క కట్టలేము, దానికి వెలకట్టలేనటువంటి త్యాగం. పార్టీని నమ్ముకున్నారు, ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడాలి, లోకేష్ గారికి అండగా నిలబడాలి, మా భవిష్యత్ అనేది బాబు గారి చేతుల్లోనే ఉందని అయితే వాళ్ళు డిసైడ్ అయిపోయి ప్రాణాలు పణంగా పెట్టి పోరాడిన సందర్భాలు అయితే ఎన్నో ఉన్నాయి. దేనికి భయపడలేదు వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే. కానీ ఈ అభ్యర్థుల ప్రక్రియ, పొత్తులు, అనేకమైనటువంటి విషయాలు, జనసేనతో పొత్తు అయితేమి, బీజేపీతో పొత్తు అయితేమి, అనేక విషయాలలో ఈరోజు కొంతమందికి అయితే ఆశించిన స్థాయిలో ఆ టికెట్లు అయితే రాలేదు. ఇది మాత్రం ఒప్పుకోవాల్సినటువంటి నగ్న సత్యం. చాలామందికి ఐదు సంవత్సరాలు పోరాడారు, పార్టీని నిలబెట్టుకున్నారు, గ్రౌండ్ లెవెల్లో పార్టీ బతికుందనేది అయితే ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు, కానీ వాళ్ళకి టికెట్లు రాలేదు. ఇక్కడ బాబు గారు అయితే కొంతమందిని బుజ్జగిచ్చాడు, భరోసా ఇచ్చాడు, దగ్గరికి తీసుకున్నాడు. ఆయనే నేరుగా ఫోన్లో మాట్లాడి సందర్భాన్ని త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితిని వాళ్ళకి వివరించారు. తెలుగుదేశం పార్టీ కూడా కొంతమంది కార్పొరేట్ శక్తుల్ని, క్యాపిటలిస్టుల్ని తీసుకురావాల్సి వచ్చింది. సరే, అక్కడ సర్వేలు అనుకూలంగా లేవు కాబట్టి, తర్వాత వచ్చి ఫైనాన్షియల్ ఎబిలిటీ కూడా ఉండాలి, వైఎస్ఆర్సీపీ ఎంతకైనా దిగజారుతుంది కాబట్టి కొంతమంది క్యాపిటలిస్టులను కూడా పార్టీలోకి అప్పటికప్పుడు తీసుకొచ్చి వాళ్ళకి టికెట్లు అనౌన్స్ చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. కానీ ఇదంతా బాగానే ఉంది, తెలుగుదేశం పార్టీకి అయితే అనుకూల ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి, ఇందులో మాత్రం ఏం సందేహం అయితే లేదు. కాకపోతే బాబు గారు ఇక్కడ కొంత వెనుదిరిగి చూడాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏదైతే నాయకులు అవకాశం దొరకని వాళ్ళల్లో దాదాపుగా ఒక ట్వంటీ పర్సెంట్ అయితే యాక్టివ్ అయిపోయారు, కానీ ఒక ఎయిటీ పర్సెంట్ మాత్రం చాలా చాలా సైలెంట్గా ఉన్నారు. వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనేది మాత్రం మనకు అర్థం కావట్లేదు. ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే సైలెన్స్ అనేది అత్యంత ప్రమాదకరం. వీళ్ళు అలా అని చెప్పి వేరే పార్టీల వైపు ఏం చూడట్లేదు, తెలుగుదేశం పార్టీలోనే నిబద్ధతగా ఉన్నారు. ఇక్కడ ఎందుకు ఉన్నారు అంటే ఆత్మగౌరవం. ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారితో పోరాడి అనేక కేసులు పెట్టించుకొని భయానికి ఎరవకుండా, ప్రాణానికి ఎరవకుండా పోరాడి ఈరోజు పార్టీ మారాల్సినటువంటి గతి వాళ్ళకైతే లేదు. ఖచ్చితంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీకే పనిచేస్తారు. కానీ ఇక్కడ కోఆర్డినేట్ చేసుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది. ఇప్పుడు కొత్తగా ప్రకటించిన అభ్యర్థులైతే వీళ్ళని తీసుకెళ్ళి వీళ్ళని ప్రచార ఆయుధాలుగా వాడుకుంటారు అనేది మాత్రం అసంభవం, అది జరగని పని. ఎందుకంటే ఆ అభ్యర్థి గెలుపు ఓటములు అనేది ఆ అభ్యర్థి చేతిలో ఉంటాయి కాబట్టి అతను సొంత క్యాడర్ని వాళ్ళు అక్కడ వాడుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. వీళ్ళకి ఎంతవరకు ప్రాధాన్యత ఇస్తారు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పలేం మనం. ఇక్కడ బాబు గారు ఒకటి గుర్తించాలి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండి చేసిన దాడి మామూలు దాడి కాదు అది. అబద్ధాన్ని ఎంత అంటే ప్రజలు ఆయన అబద్ధం చెప్తున్నాడని తెలిసి కూడా నమ్మేశారనమాట. రేపు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ అటాకింగ్ మాత్రం అదే విధంగా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా తెలుగుదేశం పార్టీ కార్పొరేట్ శక్తులకి ఇప్పుడు అవకాశాలు ఇచ్చింది. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు అంతవరకు ఓకే, ఉపయోగించుకోవడంలో తప్పులేదు. కానీ ఈ పార్టీ క్యాడర్ని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పార్టీని ఎవరైతే కాపాడుకున్నారో వాళ్ళని పార్టీ ఈరోజు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. అది ఏ విధంగా అయినా కానివ్వండి, ఒక జిల్లాకి సంబంధించి ప్రచార కమిటీల దాకా ప్రచార కమిటీల్ని ఏర్పాటు చేసి వాళ్ళని సపరేట్గా పార్టీ యంత్రాంగం తరపున, అంటే పార్టీ యంత్రాంగం లాగా వాడుకుంటారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు గుర్తించినటువంటి వ్యక్తులుగా వాళ్ళని వాడుకుంటారా, అన్ని నియోజకవర్గాల్లో తిప్పుకుంటారా? అంటే ఇప్పుడు సపోజ్ ఒక జిల్లాలో అట్లీస్ట్ ఒక పది మంది ఉంటారు ఇలా ఆశావాహులు, వాళ్ళందరినీ కలిపి ఒక ప్రచార కమిటీగా ఏర్పాటు చేసి ఇక్కడ ఏంటంటే ఎన్నికల కోఆర్డినేషన్ గాను ఎన్నికల పరిశీలకులు గాను వీళ్ళని ఉపయోగిస్తే మళ్ళా మీకు ఏదైతే అభ్యర్థికి టికెట్ ఇచ్చున్నారో అతని దగ్గర నుంచి వ్యతిరేకత వ్యక్తమయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి వీళ్ళని ఏదైనా ఇప్పుడు ఎలాగో సూపర్ సిక్స్ అనేది, ఈ మేనిఫెస్టో అనేది, తర్వాత వచ్చి పొత్తులకు సంబంధించి ప్రజలకు కొంత ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి సమయం అయితే వచ్చింది. కాబట్టి వాళ్ళని కనీసం ఈ విధంగా ఉపయోగించుకుంటే వాళ్ళు లైవ్లో ఉండేదానికి అవకాశం ఉంది. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా రాళ్ళేయడానికి ప్రయత్నిస్తాడో అది మనకందరికీ తెలిసిన విషయమే. వాళ్ళని ఎదుర్కోవాలంటే పార్టీ యంత్రాంగం ఉత్సాహంగా ఆ రోజు పనిచేయాలంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని నెగ్లెక్ట్ చేయటం అనేది మాత్రం ఎంతవరకు సమంజసం కాదు. పార్టీ పార్టీయే. ఈరోజు ఐదు సంవత్సరాలు బతికింది పార్టీ అంటే వాళ్ళ కృషి, కష్టం, వాళ్ళ త్యాగం, అందులో ఏమాత్రం సందేహం లేదు. బాబు గారు దయచేసి వాళ్ళ త్యాగాల్ని ఏదో మనం ఫోన్ చేసాం, వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, వాళ్ళు ఎక్కడ మనల్ని ఇబ్బంది పెట్టట్లేదు అని అనుకోకుండా, ఆ ఇబ్బంది పెట్టడానికి కారణం కూడా ఏంటంటే ఆత్మాభిమానాన్ని చంపుకోలేరు ఎవరు కూడా. అంటే ఆ పోరాటం అలాంటిది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వాళ్ళు చేసినటువంటి పోరాటం అలాంటిది అనమాట. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దయచేసి వీళ్ళందరినీ కూడా ఎంతమంది అయితే ఆశావాహులు ఉన్నారు, ఎవరెవరు పార్టీ కోసం పనిచేశారు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ, వీళ్ళందరినీ కూడా జిల్లా స్థాయిలో ఒక ప్రచార రథ సారథులుగా ఏర్పాటు చేసుకొని పార్టీకి విస్తృతంగా వాడుకోవాలని చెప్పి అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.